స్వప్నాని, Angels Creations, Manuguru, near by Bhadrachalam. ఈరోజు మన వీడియోలో పట్టు శారీస్కి ఎంబ్రాయిడరీలో కొంచెం యూనిక్గా గ్లాస్ మిర్రర్తో చాలా బాగా ఇచ్చామండి. సో ఇది మన పేజ్లో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, బట్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. శారీ వచ్చేటప్పటికి ఇది పట్టు శారీ అండి. పట్టు శారీకి అయితే మగ్గము ఎంబ్రాయిడరీలో బంచ్ వర్క్, థ్రెడ్ వర్క్, అలా కాకుండా కొంచెం నైట్ పార్టీ వేర్ కూడా ఒరిజినల్ గ్లాస్ మిర్రర్తో ఎంత బాగుందో చూడండి. ఫ్లవర్స్ కూడా మనం ఇలా వెల్వెట్ క్లాత్ ఫ్లవర్స్ చేసామండి. దగ్గర చూపి ఒకసారి. Cloth flowers, glass mirror, mirror అంతా కూడా స్కాలప్, నెక్ పార్ట్ అంతా స్కాలప్. హ్యాండ్స్ చూసారా, పఫ్. సో ఈ పఫ్ పెద్దగా లేసి నిలబడి గలీజ్గా ఏముండదండి, చాలా నైస్ లుక్ అయితే వస్తుంది వేసుకుంటే. ఈ బ్లౌజ్తోనే చీర అందం వస్తుంది. ఓవరాల్గా శారీ విత్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది. సో చాలా బాగుంది. క్లాత్ కూడా వెల్వెట్ ఫ్లవర్స్, ఇవన్నీ వెల్వెట్ ఫ్లవర్స్, వెల్వెట్ క్లాత్ మీదే velvet flowers, front design. So ఇది ఒక శారీ అండి. ఇది భీమవరం నుంచి శిరీష గారిది. సో ఆల్రెడీ తనే ప్రీవియస్లో కొన్ని చూపించాము. సేమ్ డిజైన్ మనం ఖమ్మం నుంచి వచ్చారండి. ఆవిడ ఎన్ఆర్ఐ కస్టమర్, యుఎస్లో ఉంటారు. సో డైరెక్ట్గా వచ్చి మెజర్మెంట్స్ అన్ని మనకి ఇచ్చి కలిసి అయితే వెళ్ళారు. చాలా ఆర్డర్ అయితే తందుంది. నెక్స్ట్ వీడియో తంది క్లియర్గా చూపిస్తాను. సో ఈ బ్లూ కలర్లో డార్క్ బ్లూ కలర్ మనం బార్డర్ స్టైల్ తీసుకొని వెల్వెట్లో మల్టీ కలర్ ఇచ్చాం. సో చాలా అంటే చాలా బాగుంది గ్లాస్ మిర్రర్తో. ఫ్రంట్ వచ్చేటప్పటికి ఇది సేమ్. హ్యాండ్ లెంత్ని బట్టి, పర్సనాలిటీని బట్టి హ్యాండ్ లెంత్ అయితే పఫ్ ఎక్కువ తక్కువ అనేది చూసుకొని నేను ఇస్తున్నాను. చాలా బాగున్నాయి. ఓవరాల్గా మనకి ఇలా మీకు గ్లాస్ మిర్రర్ మల్టీ కలర్లో కావాలి అని అంటే work, cloth, stitching total 2500 charge చేస్తున్నామండి. ఒరిజినల్ గ్లాస్ మిర్రర్ బాగున్నాయి కదా, ఒక లైక్ చేయండి. మీ శారీస్ ఏమైనా ఉంటే హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. Thank you.